మహానటి సావిత్రి గారి వైభోగం తెలిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఆమె పారితోషికం కింద ఇంటికి 2 అంబాసిడర్ కార్లలో నోట్ల కట్టలు వచ్చేవి. ఆమె షూటింగ్కి 2 కార్లలో వెళ్ళేది. ఆమె ఇల్లు పెద్ద రాజ్మహల్ వలె ఉండేది. ఆ రాజ్మహల్ వెళ్లే దారిలో రెండు వైపులా 8 గదులు చొప్పున 16 గదులు ఉండేవి. 16 గదుల్లో 16 కారులుండేవి. మార్కెట్లోకి వచ్చిన ప్రతి కారును సావిత్రి గారు కొనేదట. 10 మంది డ్రైవర్స్ ఎప్పుడూ రెడీగా ఉండేవారు. అంతేకాక సావిత్రి గారి కారు బెడ్రూంలోకి వెళ్ళిపోతుంది. 25,000 రూపాయల చీరలను సావిత్రి గారు కట్టేవారట. ఒక పక్క మల్లె తోట, మరో పక్క వేట కుక్కలు ఉండేవి. దీపావళి చాలా సంబరంగా చేసుకునేది. తన దగ్గర పనిచేసే వారికి బహుమతులు ఎక్కువగా ఇచ్చేది. తన పనివారి ఇంటిలో పెళ్ళైతే చీర, బంగారు తాలిబొట్టు ఇచ్చేది. అదే తన సహనటుల ఇంటిలో పెళ్ళైతే వెండి బిందె బహుమానంగా ఇచ్చేదట. చాలా తక్కువ సమయంలో చాలా ఎక్కువ సంపాదించిన నటి సావిత్రి గారు. సావిత్రి గారికి ఏలూరులో రైస్ మిల్లు, కొడైకెనాల్లో ఎస్టేట్లు, హైదరాబాద్, విజయవాడలో ఎన్నో ఆస్తులు, చెన్నైలో ఆస్తులు కోట్లాది రూపాయలు విలువ చేస్తాయి.